ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి కర్రీ గోరుచిక్కుడుకాయ వండుతున్నాను. కావాల్సినవి మెంతాకు, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పోపు గింజలు. రెండు పావుల నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేగాక ఉల్లిగడ్డ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొద్దిసేపు ఇలా వేయించుకోవాలి. మెంతాకు వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, మంచిగా కలుపుకోవాలి.
ఎలా?
గోరుచిక్కుడుకాయ వేసుకోవాలి. కొద్దిగా పచ్చి వాసన పోయేటట్టు వేపుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. వేగినాక కాస్త పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. పసుపు వాసన వెళ్ళేదాకా ఫ్రై చేసుకోవాలి. కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు, టమాటా ముక్కలన్నీ కలుపుకోవాలి. కాసేపు పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. కాస్త ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
కొంచెం ధనియాల పొడి వేసుకొని కలుపుకొని విజిల్ పెట్టేసుకోవాలి. కాసేపు మగ్గాక విజిల్ పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టిన కొత్తిమీర వేసుకోవాలి. చూడండి గోరుచిక్కుడుకాయ కూర ఎంత బాగా అయిందో. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Bye friend.